ghmc Abids ఆఫీసులో బిల్ కలెక్టర్గా పనిచేస్తున్న నరసింహారెడ్డి ఇంటిపై acb అధికారులు దాడులు నిర్వహించారు. acb అధికారులు మూడు బృందాలుగా విడిపోయి నరసింహారెడ్డి బంధువుల ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించారు. సొంత ఊరిలో 11 ఎకరాలు, చేర్యాలలో ఒక ఎకరానికి సంబంధించిన డాక్యుమెంట్లను వారు స్వాధీనం చేసుకున్నారు. వారి ఇంట్లో 90 తులాల బంగారం సోదాలో దొరికిందని, మొత్తం ఆస్తుల విలువ సుమారు 2 కోట్లు ఉంటుందని acb DSP Ashok Kumar తెలిపారు.
హ్యాబిట్స్ ఉంటున్నాడు కదా.
ల్యాక్స్ పేమెంట్ చేశారు. మళ్ళీ 10 బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. About 17 lakhs of rupees deposit చేసి ఉన్నారు. ఇంకా we are investigating the case.
Value ఎంత ఉండొచ్చు అంటారు ఆస్తులు ఇప్పుడు?
అబౌట్ ఇప్పటి వరకు అయితే వచ్చింది as per government value about 2 crores change ఉంది.
మార్కెట్లో బహిరంగ మార్కెట్.
ఒక ఐదారు.
బహిరంగ మార్కెట్ ఇక it will be more.
Sir, liquid cash?
Liquid cash 63,000 ఉంది ఇంట్లో. Gold 90 tolas, LIC policies, Silver ఒక 5-6 kgs.
Silver? Sir, bank lockers కానీ అకౌంట్స్ కానీ
బ్యాంక్ లాకర్స్ అవన్నీ వెరిఫై చేస్తున్నాం ఇంకా.
ఎన్ని అకౌంట్లు ఉంటాయి ఆయన పేరు మీద ఓవరాల్గా ఫ్యామిలీలో?
ఫ్యామిలీలో ఒక 8 బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి.
ఒక సాధారణ బిల్ కలెక్టర్ ఇంత పెద్ద ఎత్తున ఆస్తులు కూడా కట్టుకోవడంలో acb కూడా ఆశ్చర్యపోయింది అనుకోవచ్చు అంటారా?
మనం రెగ్యులర్గా
ఏం చెప్తున్నాడు సార్ అసలు ఆయన ఏమంటున్నాడు? ఎలా?
అతను నేను బిజినెస్ చేసినాను అని చెప్పాడు. ఇప్పటి వరకు 90 to 95 నేను బిజినెస్ చేసినాను అని చెప్తున్నారు. But we will verify thoroughly and will investigate the case. Thank you.
Thank you.
Thank you.